ఈరోజు నిజంగా తెలంగాణ ఎందుకు అవసరము, తెలంగాణ కోసం పోరాటం ఎందుకు జరిగిందని చెప్పి గట్టిగా గుర్తుంచుకోవడానికి చాలా అవసరం. ఎందుకంటే అప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి ఏదైతే కేసీఆర్ గారు చెప్పినారో, తెలంగాణ షేర్, తెలంగాణ హక్కులు ఏదైతే ఉన్నాయో, ప్రత్యేకంగా నీటికి సంబంధించి సంబంధించిన హక్కులు, దానికోసం ఏదైతే తెలంగాణ పోరాటం జరిగిందో, మళ్ళీ ఈరోజు పది సంవత్సరాల తర్వాత చూస్తే కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పి ఒక పెద్ద ఏమంటాము సినిమా చూపిస్తా అన్నట్టు ఏదైతే కేటీఆర్ గారు చెప్పినారో, కేసీఆర్ గారు చేసినారో, కాళేశ్వరం ప్రాజెక్ట్ ఈరోజు ఒక టోటల్ అటర్ ఫ్లాప్ ప్రాజెక్ట్ అయిందని చెప్పి మన కళ్ళ ముందే చూస్తున్నాము.
రాదన్న కిందికి పెట్టు, కొంచెం కిందికి.
ఇక్కడ ఇంత పెద్ద బ్యారేజ్, ఎనిమిది టీఎంసీలు స్టోరేజ్ కెపాసిటీ.